హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బియ్యం పిండితో మైసూర్ బోండాలు. మైదా పిండితో కాకుండా ఇలా ఒకసారి బియ్యం పిండితో అప్పటికప్పుడు బోండాలు చేయండి, చాలా బాగుంటాయి అండ్ హెల్దీ కూడా. సో ఈ బోండాలు చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్ బియ్యం పిండి, హాఫ్ కప్ గోధుమ పిండి, పావు కప్ బొంబాయి రవ్వ, హాఫ్ కప్ పెరుగు, హాఫ్ కప్ వాటర్ పోసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పిండి గట్టిగా అనిపిస్తే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బోండాలు వేయడానికి వీలు అయ్యే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక పది నిమిషాలు నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఇందులోకి పావు స్పూన్ బేకింగ్ సోడా, సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చీలు, రెండు రెబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా బోండాలు వేసుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బోండాలని కాల్చుకోవాలి. రెండు వైపులా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా కాలినాక బయటికి తీసేసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. సో ఇలానే మిగిలిన పిండిని కూడా బోండాలు వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా బోండాలు అనేవి రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.